హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చినాను. ఇంక అందరినీ బోధినేకైతే పంపించినాను. పిల్లలైతే వేయలేదు, కొంచెం లేట్ అవుతుంది అవుతుందన్నమాట ఈరోజు. ఇంక ఇంటికాడైతే గిన బట్టలన్నీ ఉతికేసి పొద్దున్నే ఇంట్లో, మాదైతే ఉమ్మడి కుటుంబం కాబట్టి చాలామంది అయితే ఉంటామన్నమాట. ఇంక ఇంటికాడ పనులు చూసుకోవాలా, గొర్రెల కాడ, ఇంకా మనము తోటలో పని చూసుకోవాలి కాబట్టి ఈరోజు అయితే మొక్కజొన్నలు అయితే కోస్తున్నాం అనమాట. ఇంకా మొక్కజొన్నలు అయితే కొంచెం వర్షాలు వచ్చేటట్లు ఉన్నాయి, కానీ ఇప్పుడే కోసేస్తున్నాం అనమాట. మిషన్ అయితే వచ్చింది కాబట్టి ఇంకా మూడు గంటల సేపు నాలుగు గంటల సేపు అవుతుంది మొత్తం మొక్కజొన్న అయితే కోసేది. ఇంకా మనమైతే ఇంటి ముందుకే తోలుతున్నాము మొక్కజొన్నలు. వాన వస్తే కొంచెము పట్టు అయితే మూసిపెట్టవచ్చు కాబట్టి మళ్ళీ ఎండ కాసినప్పుడు అయితే కొంచెం తీస్తే గాలికైతే ఆరిపోతాయి అన్నమాట. ఇంకా మొక్కజొన్నలో నెమ్మ లేకుండా కొంచెం వెయిట్ లెస్గా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళైతే కొనుక్కుంటారనమాట. ఇంక ఈ మధ్య అయితే గిన అదేదో ఆవిడైతే కొంచెం ఆర్నింగ్కి అయితే తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ రెండు మూడు ఏళ్ళ నుంచి ఒక మిషన్ అయితే వచ్చింది. ఆ మిషన్లోకి వేసిన తర్వాత దాంట్లో అయితే వెయిట్ చూసి దాంట్లో వేసుకుంటూ ఉంటారు వాళ్ళైతే. ఇంకా మనుషులకి వేసినట్టు వెయిట్ మొక్కజొన్నలకు కూడా వెయిట్ వేస్తున్నారనమాట ఈ మధ్య అయితే. ఈ కాలం అయితే చాలా మారిపోతుంది. ఇంకా వర్షాలు అయితే వస్తున్నాయి కాబట్టి పట్టు అయితే కుప్పుదామని నేనైతే రెడీగా ఉన్నాను అనమాట. ఇంకా వానలు ఎక్కువైతే మనం ఇంటి ముందే తోలుకున్నాం కాబట్టి మొక్కజొన్న మళ్ళీ నానిపోతుంది అనేసి చూసుకుంటూ ఉన్నాను. ఇంకా మీ సైడ్ వాన వస్తుందో లేదో నాకైతే కామెంట్ చేయండి. మా పక్క అయితే కొంచెం మాడలుగా ఉన్నాయన్నమాట. ఇంకా కూలోళ్ళకి తెచ్చిన ప్లేట్లు మొత్తం అన్నీ కడిగి పెట్టినాను. ఇంకా వాళ్ళైతే మిషన్ వాళ్ళు అయితే పొద్దునే టిఫిన్ చేసుకొని వచ్చినారనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా టైం కావలేదు కాబట్టి తింటారో తినరో మనకైతే తెలీదు.